రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నారని కౌశిక్ రెడ్డి పేర్కొన్నారు. అయితే ఆయన కాంగ్రెస్ పార్టీని నడి సముద్రంలో ముంచుతున్నారని ఆరోపించారు. నరేంద్ర మోదీ ఏది చెబితే రేవంత్ రెడ్డి అదే చేస్తున్నారని, ఇది కాంగ్రెస్ మరియు బీజేపీల మధ్య లోపాయకారి ఒప్పందాన్ని సూచిస్తుందంటూ ఆయన ఆరోపించారు. గతంలో బీఆర్ఎస్ పాలనలో గ్రూప్ వన్ పరీక్షలపై హంగామా సృష్టించిన బండి సంజయ్ ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉండి కూడా రేవంత్ రెడ్డిని ఒక్క మాట కూడా అనడం లేదని కౌశిక్ రెడ్డి ప్రశ్నించారు. ఈ మొత్తం పరిణామాలను బట్టి తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీ పార్టీలు రెండూ కలిసి పనిచేస్తున్నాయని ఆయన ఆరోపించారు.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రియా లేకుంటే ఈయన బీజేపీ పార్టీ ముఖ్యమంత్రియా మాకైతే అర్థమైతలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని నాయకులని చూస్తుంటే జాలేస్తూ ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని తీసుకుపోయి నడి సముద్రంలో ముంచుతా ఉన్నాడు. మొత్తము బీజేపీకే సాయం చేస్తూ ఉన్నాడు. ఇలా నరేంద్ర మోడీ గారు ఏది చెప్తే అది ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఇలా ఒక్కటి నేను అడుగుతా ఉన్నా, ఇలా బీజేపీ వాళ్ళకి రేవంత్ రెడ్డి గారికి ఇలా టైఅప్ లేకపోతే నేను మరొక్కసారి సవాలు విసురుతా ఉన్నా, ఇలా గ్రూప్ వన్ ఎగ్జామ్ మీద బాజాబ్తూ ఇలా గ్రూప్ వన్ పోస్టులు అమ్ముకున్నారు మీరు అని బాజాబ్తూ మేము చెప్పినాం. హైకోర్టు కూడా చాలా సీరియస్గా దాని మీద ఆర్డర్ ఇచ్చింది. మరి మీకు దమ్ముంటే, మాకు ఇష్టం లేదు కానీ భాష చెప్తున్నాం, దమ్ముంటే మీరు ఈ గ్రూప్ వన్ దాని మీద సిబిఐ ఎంక్వైరీ వెయ్యండి. ఆనాడు బండి సంజయ్ గారు మా పప్పుడు గ్రూప్ వన్ అయినప్పుడు ఎంత హంగామా చేసిండ్రు మీరు గుర్తు తెచ్చుకోండి.